ఈరోజు మార్చి పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు శ్రీ జూలూరి సదానందం గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి కుమారులు, కోడళ్ళు, అదేవిధంగా మనవరాళ్ళు ఆద్య, బృంద, యష్ణ గారు మహోన్నత అన్నప్రసాద వితరణ నిమిత్తం సహాయం అందజేయడం జరిగింది. సంస్థ తరఫున అందరము జూలూరి సదానందం గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు చప్పట్లతోటి అందరూ. Happy birthday sir Juluri Sadanandam గారు, హ్యాపీ బర్త్డే సార్. మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మీరు అమ- అనేక రకాల సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ, మేము చేసే అన్నదానాన్ని ప్రోత్సహిస్తూ, గత మూడు సంవత్సరాలుగా మీ కుటుంబం నుంచి పలు రకాల కార్యక్రమాల సందర్భంగా సహాయం అందజేస్తున్నారు. భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో ఆశీర్వదించాలని, అనేకులు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు మీరు చేసే కార్యక్రమం ప్రోత్సహించి వారి వంతు సహాయం అందజేయడం జరిగింది. వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగించాలని అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you అండి, thank you so much. పెద్దలుగా మీ కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి సదానందం గారు పలుమార్లు చేసిన కార్యక్రమాలు ప్రోత్సహించి, కుమారులు, కోడళ్ళు కూడా వారి మార్గంలో నడుస్తూ, వారి మనవరాళ్ళు ఆద్య, బృంద, కృష్ణ గారు కూడా ఈ కార్యక్రమాలకు సహాయం అందించినందుకు భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ, once again happy birthday sir. Thank you, thank you so much.
కార్యక్రమాన్ని మీ కోడలు మౌనిక గారు సర్ప్రైజ్గా అరేంజ్ చేశారు సార్. గాడ్ బ్లెస్ you అమ్మ మౌనిక.
మా లోగిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పున్నమే. రాముడు అడవికి వెళ్ళేనా, నువ్వే అన్నై.